కాశీలో ఎవడు పోయినా పాపాత్ముడైనా భైరవయాతన పొందేను ముక్తి పొందుతున్నాడు కదా అని కాశీలో ఎవడు పోయినా మోక్షం పొందడం గురించి అలా చెప్పారు. ఎందుకంటే కాశీలో పోయినప్పుడు మళ్ళీ వెనక్కి రాడు, మళ్ళీ జన్మంలోకి వెళ్ళడు, నరకాది లోకాలు పొందడు. భైరవ యాతన అనంతరం శుద్ధుడవుతాడు. యాతన ఎందుకంటే జీవుణ్ణి శుద్ధుడు చేయడం కోసం. బట్ట ఎందుకు ఉతుకుతారండి? మకిలి పట్టింది కనుక. కనుక జీవుడు కూడా పాపం అనే మాలిన్యంతో ఉన్నాడు కనుక వాడిని శుభ్రంగా వాష్ చేసి శుద్ధుడైన జీవుడిని తీసుకుని శివుడు ఒళ్ళో పెడతాడు వాడు భైరవుడు. అంటే ముందు వాళ్ళే స్క్రూటినీ చేసేయాలి, లేకపోతే శివుడు వీడు యోగ్యుడా కాడా అని అన్నీ ఎక్కడ చెక్ చేసుకుంటాడు, అవంతా వీళ్ళే చూసేస్తారు. అప్పుడు శివుడు ఒళ్ళో పెట్టుకుని తారక మంత్రం ఉపదేశిస్తాడని స్పష్టంగా మనకి కాశీ గురించి చెప్పే గ్రంథాలన్నీ మనకు చెప్తున్నాయి. ఇదే కాశీలో గత రెండు దశాబ్దాలుగా అనేక మార్లు మనం ఈ వృత్తాంతాన్ని చెప్పుకున్నాం. కాశీలో ముక్తి మండపంలో సింహాసనం కూర్చుని అమ్మవారు చూస్తూ ఉండగా అలాంటి శుద్ధ జీవుడి చెవులో ముక్తిని తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు స్వామి అని మనకి అద్భుతంగా వర్ణించి శివరహస్యం మనకు చెప్తున్న అంశం. అంత శుద్ధుడైతే వస్తాడు, కానీ శుద్ధుడిని చేస్తాడు భైరవుడు. అది గొప్ప విషయం. బుద్ధి చెప్పువాడు బుద్ధితేనేమయ్యా అని ఒక మాట ఉన్నది ఇక్కడ. అందుకు శుద్ధుడిని చేసి మరీ ఇస్తున్నాడు కనుక భైరవుడు మనల్ని శుద్ధి చేయడానికి ఉన్నాడు అంటూ శోధకం విభు అన్నాం ఇక్కడ. శుద్ధి చేసేవాడు ఆయన అని నిరంతరం భైరవుడిని ఇక్కడ తలంచుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు శుద్ధి చేసి పెద్ద యాతన పెట్టండి కూడా. కాశీ వాస నియమాలు కొన్ని ఉన్నాయి. అలా ఉండేవాడికి కాశీవాసం, కానీ ఎలాగో అక్కడ ఉండిపోదాం ఏదో వ్యాపారం చూసుకుందాం ఉండడానికి కాదు. ఇక్కడ కాశీ సంపాదించుకోవడానికి కాదు, కాశీకి వచ్చి సంపాదించుకోవాలని లెక్కలు పెట్టుకోవడం ఉన్నదే అది ఒక దౌర్భాగ్యం అండి, తెలుసుకోవాలి. ఇక్కడ కాశీ ఇటువంటి దివ్యమైన క్షేత్రం. శుద్ధంగా జీవిస్తే ఏం పర్వాలేదు, సంపాదన ఉన్నప్పటికీ కూడా శుద్ధమైన జీవనం ఉండాలి అని శాస్త్రం మనకు చెప్తున్నది. అయితే కాశీలో కూడా ఆత్మహత్య మహాపాపం తెలుసుకోండి. ఆత్మహత్య చేసుకున్న వాడికి కాశీలో కూడా మోక్షం రాదు, భైరవయాతన కూడా వాడికి ఉండదు. అమ్మయ్య అనుకుంటారేమో, భైరవయాతన కూడా లేదంటే వాడికి అసలు తరించే అవకాశం ఎక్కడా లేదని అర్థం ఇక్కడ. అందుకే కాశీ చాలా గొప్పది, కాశీలో మరణిస్తే మోక్షం కనుక మనం తట్టుకోలేని సమస్యలతో ఉన్నాం కనుక కాశీకి వెళ్దాం, ఏదో ఒక గది అద్దెకి తీసుకుందాం, ఆ గదిలో చచ్చిపోదాం అనుకున్నారంటే వాళ్లకు దొరికే భయంకరమైన యాతనలు సామాన్యం కాదు. వాళ్ళకి భైరవ యాతన కూడా ఉండదు. వాళ్ళు రుద్ర పిశాచములుగా మారి కొన్ని కోట్ల సంవత్సరాలు పరమయాతన పడతారండి. ఇక్కడ ఒక కష్టం తట్టుకోలేక వచ్చారు కానీ పిశాచాది జన్మలు ప్రతి క్షణం దుఃఖభూయిష్టంగా ఉంటాయి. ఇప్పుడు మనం అనుభవించే కష్టం భరించలేమనుకుంటాం. ఇలాంటి కష్టాలు కొన్ని కోట్ల రెట్ల కష్టాన్ని క్షణక్షణం అనుభవించే జన్మలు పిశాచ జన్మలు. ఇది తెలుసుకోవాలి. పిశాచ జన్మ అంటే అంత భయంకరమైనటువంటిది. అలాంటి పిశాచములై తిరుగుతారు కొన్ని కోట్ల సంవత్సరములు. దీనికి సంబంధించి మనకి దత్తాత్రేయ పురాణంలో ఒక అద్భుతమైన కథ ఉన్నది. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి అలా గతి లేక తిరుగుతున్నటువంటి ఒకడు మాఘస్నానం చేసిన ఒక మహాపురుషుని వల్ల సిద్ధి పొందడం కథ కనిపిస్తుంది మనకి. అంటే కాశీలో పోయినప్పటికీ కూడా మోక్షం గ్యారంటీ అనడానికి లేదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇంత లోతైన విచారణ చేయకుండా ఏదో కాశీలో పోతే మంచిది అని చెప్పి ఎలాగోలా చచ్చిపోదామని వస్తే మాత్రం కుదరదు. కాశీలో సహజ మరణంగా తనంత తన ప్రయత్నం లేకుండా జరిగే మరణానికి మాత్రమే ముక్తి అన్నాడే తప్ప ఆత్మహత్యకి భూమి మీద ఎక్కడా గతి లేదు. తెలుసుకోండి. ఇక్కడ దానికంటే ఇప్పుడు కష్టం అనుభవించేస్తే ఈ కర్మ క్షయం అయిపోతుంది. కానీ ఆత్మహత్య చేసావు కనుక ఇప్పుడు ఇది ఎలాగో అనుభవించక తప్పదు. ఆత్మహత్య మహాపాతకం వల్ల ఇంకా ఘోరమైన నరకాలు అనుభవించి తర్వాత కూడా నీచ జన్మలు అనుభవిస్తాం. ఇది తెలుసుకోవాలి. ఎక్కడా మినహాయింపు లేదు, కాశీలో కూడా మినహాయింపు లేదు. ఈ మాట ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎంత తెలియజేయాలంటే కాశీలో మరణిస్తే మోక్షం అనే మాట ఎంత డముకు కొట్టి సాధించేమో ఇది కూడా అంత చాటింపు వేయాల్సిందండి. అందరూ అందరికీ చెప్పాల్సింది. ఇక్కడ ఆత్మహత్య చేసుకున్న వాడికి ఎక్కడా ముక్తి లేదు, కాశీలో కూడా ముక్తి లేదు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే కాశీలో మృత్యు చింతన చేస్తూ బ్రతకూడదు, మృత్యుంజయ చింతన చేస్తూ బ్రతకాలి. ఇక్కడ ఈశ్వర చింతన చేస్తూ బ్రతకాలి. ఇక్కడ పోతే బాగుంటుంది, ఎప్పుడు పోతామా, పొద్దున్న నుంచి అప్పుడే బతుకున్నామా అనుకోవడం కదండి. ఇక్కడ మృత్యు చింతన చేస్తే మృత్యువే దొరుకుతుంది, ఏది చింతన చేస్తే అదే దొరుకుతుంది. కానీ ఈశ్వర చింతనే దాన్నే చేయాలి. చింతనకి అవరోధములను తొలగించేయాలి. ఇది బాగా తెలుసుకోవాల్సిన గొప్ప మాట ఇది. అందుకే ఏదైతే శాస్త్రం కాశీవాస నియమాలని ప్రతి చోట చెప్పింది, మహిమలు ఎంత వింటామో నియమాలు కూడా అంత వినాలి. ఇది తెలుసుకోండి. ఇక్కడ మహిమలు వినగానే ప్రతివాడు బయలుదేరుతాడు, దానికి తగ్గట్టుగా ఇప్పుడు రకరకాల మాధ్యమాలు పెరిగాయి. ఇది ఒక్కటి చదివితే చాలు మీ నుదిటి రాత మార్చేస్తుందని వాడు ఇంత పెడతాడు వాక్యం, పట్టుకొని టక్కన కొట్టేసుకుని మనం మొత్తం వింటాం. నుదిటి రాత మార్చే వాళ్ళు ఎవరు లేరు, తెలుసుకోండి. ఇక్కడ నువ్వు నీ సాధనా బలంతో శుద్ధి చేసుకుని ఆత్మజ్ఞానం తెచ్చుకుని తట్టుకునే శక్తిని సంపాదించాలి. జ్ఞానం, bhakti ఈ రెండు మాత్రమే తరింపజేస్తాయి. కానీ మేము నుదిటి రాతలు చెరిపేసుకోవాలి, ఇది చేసుకోవాలి, ఇలా ప్రయత్నాలు చేయకండి. కర్మఫలం ఎలాగో అనుభవించాలి. ఒక తీవ్రంగా ఉందనుకోండి కర్మఫలం, మనం చేసే సాధనల వల్ల కొంత తగ్గుతాయి, సాధనా బలం వల్ల తగ్గుతుంది. అక్కడ ప్రయోజనం ఇది తగ్గించుకోవడం కాదు, క్రమంగా చిత్తశుద్ధి పొంది జ్ఞానం మోక్షం పొందడం కోసమే సాధన అందుకు సాగాలి. ఈ కథ వినగానే ఆరోగ్యం ఈశ్వరుడు స్వామి ఇస్తాడని చెప్పుకున్నాం. అదే సమయంలో అదొక్కటే ప్రయోజనం కాదు. ఆధ్యాత్మిక సాధన ప్రయోజనం ఏంటంటే నువ్వు చేసిన సాధనా బలం వల్ల పూర్వకర్మ ఫలముల్లో కొంత తీవ్రత తగ్గుతుంది. ఈ విషయాన్ని కూడా పురాణాలు ఎలా చెప్తున్నాయంటే, ప్రారబ్ధ ఫలం మన సాధన వల్ల తగ్గుతుందంటే తగ్గుతుంది. ఎంత చేసినా కర్మఫలం మార్చలేమండి అంటే దాన్ని దురక్షరం అంటారని శాస్త్రం చెప్పింది. దురక్షరం అంటే ఎంత సాధన చేసినా ఏం చేసినా ప్రారబ్ధం అనుభవించవలసిందే అంటే తప్పు అని చెప్తుంది. అలాగైతే ఎవడు ఏ సాధన చేయక్కర్లేదు, ప్రారబ్ధంలో ఏముంటే అదే వస్తుంది, మోక్షం కూడా ప్రారబ్ధంలో ఉంటే వస్తుంది అనుకుంటాం కదా. దానికి సమాధానం చెప్తూ వేదాంత విచారణ కూడా గొప్ప విషయం అని చెప్పారు. ప్రారబ్ధ ప్రకారంగా పదహారేళ్ల ఆయువు తెచ్చుకున్నవాడు సాధనతో ఏడు కల్పాల ఆయువు పొందలేదా? ఎవరైనా? మార్కండేయుడు.